చాలా సంతోషకరమైనటువంటి క్షణాలు. అందుకనే ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చిన ఇరవై తొమ్మిది వేల మంది రైతులు chandrababu naidu గారికి రాజధాని అమరావతిలోకి సెక్రటరియట్కి ఘనంగా స్వాగతం పలకాలని, పూలతో పూల హారతులతో ఆయనకి స్వాగతం పలికి రాజధానిలోకి ఆయన స్వాగతాన్ని ఆహ్వానించాలని మరి ఒక ఉత్సాహభరితంగా ఈ రోజున పెద్ద ఎత్తున పువ్వుల్ని తీసుకుని రావడం జరిగింది. అంటే chandrababu గారు రాజధానిలోకి ముఖ్యమంత్రి హోదాలో కాలు పెట్టడం అనేది మొత్తం ఇక్కడ ఉన్నటువంటి రైతు వర్గాలకి, అణగారిన కులాలకి, దళితులకి ఈ ప్రాంతంలో ఒక పండగ రోజు లాంటిది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు రాజధాని రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా జగన్మోహన్ రెడ్డి పాలించాడు. ఆ పీడన వదిలిపోవాలని, రాష్ట్రానికి రాజధాని కావాలని రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూశారు. మరి రాజధాని రైతులు, అమరావతి రైతులు ఇరవై తొమ్మిది వేల మంది భూములు ఇచ్చిన వాళ్ళు నాలుగున్నర సంవత్సరాలు పోరాడారు. ఒక రోజు కాదు, పది రోజులు కాదు, నెల రోజులు కాదు, ఒక సంవత్సరం కాదు, నాలుగున్నర సంవత్సరాలు పోరాడారు. కోర్టుల్లో కేసులు వేశారు. మరి మొత్తం మీద విజయం, న్యాయం గెలుస్తుంది అని నిరూపించడానికి రాష్ట్రంలో ఉన్న ఓటర్లంతా అర్థం చేసుకొని రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డిని మనం ఓడించాలని కంకణం కట్టుకొని దళితులు, అణగారిన కులాలు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు, ఉద్యమకారులు అందరూ కూడా ఏకముక్తంగా chandrababu naidu గారికి ఓటేసి గెలిపించుకున్నారు. ఈ రోజున ఏదైతే కోరుకున్నారో, ఏదైతే రాజధాని కలిగిన రాష్ట్రంగా దీన్ని మార్చాలి అమరావతిని అనుకున్నారో అది విజయవంతమైంది. ఖచ్చితంగా ఈరోజు అమరావతి రాజధాని అని ఇప్పటికే chandrababu గారు ప్రమాణ స్వీకారంలోనే ప్రకటించారు. ఒకప్పుడేమో అమరావతి పరిరక్షణ ఉద్యమం జరిగింది. ఇప్పుడు అమరావతి నిర్మాణం కోసం అందరూ భాగస్వాములయ్యేటువంటి కార్యాచరణ chandrababu గారి నాయకత్వంలో ప్రారంభమవుతుంది. ఈరోజు ఒక పండగ రోజు రాజధాని రైతులకి, అమరావతి రైతులకి ఒక ఉత్సాహభరితమైనటువంటి రోజు. అందరూ కూడా నాలుగున్నరేళ్ల పాటు జరిగిన ఈ పోరాటానికి ఒక సుదీర్ఘమైనటువంటి అంతం పలికి ఖచ్చితంగా అమరావతిని రాజధానిగా నిలబెట్టుకొని ఒక ప్రజారాజధానిగా, ఇది ఒక ప్రజాప్రభుత్వంగా, అన్ని వర్గాలకు న్యాయం జరిగేటువంటి ప్రభుత్వంగా ఉంటుందని అందరం కూడా నమ్ముతున్నాం. దీనితో పాటు ముఖ్యంగా దళితులు, అణగారిన కులాలకు కూడా chandrababu naidu ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పథకాలు లేవు. మొత్తం ఇరవై ఏడు పథకాలు రద్దు చేశాడు. పంపిణీ కార్యక్రమాలతో నవరత్నాలని రోజులన్నీ గడిపేశాడు. మరి ఈ ప్రభుత్వంలో, chandrababu ప్రభుత్వంలో ఇరవై ఏడు పథకాలు పునరుద్ధరణ అవుతాయని, ఎస్సీ ఎస్టీ సప్లాన్ కూడా అమలు జరుగుద్దని, సరైన న్యాయం జరుగుద్దని దళితుల, అణగారిన కులాలు కూడా ఒక నమ్మకంతో ఉన్నారు. ఆ వైపుగా chandrababu naidu గారికి ఈరోజు పూల హారతులతో ప్రజలందరూ, రైతులు, దళితులు, అణగారిన కులాలు పోరాటాలని దళిత జేఏసీ కూడా స్వాగతం పలుకుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు పూల వర్షం కురిపించడానికి కారణాలు ఏముంది? ముఖ్యమంత్రి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవటం, మా బాధలన్నీ తీరిపోయినాయి అనే ఉద్దేశంతో చాలా సంతోషంగా మేము ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి అడగకుండా అడిగిందే తడువుగా ఒక రూపాయి తీసుకోకుండా భూమి ఇస్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి నా ఐదు సంవత్సరాల నుంచి కూడా మమ్మల్ని అనేక రకాలైన ఇబ్బందులు పెట్టాడు. అనేక రకాలైన కేసులు, బేడీలు వేయటము, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాము, ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టాడు మమ్మల్ని ముఖ్యమంత్రిగా. ఈ ముఖ్యమంత్రి మారిపోవటము, మేము భూమి ఇచ్చిన దానికి ప్రతిఫలంగా భూమి ఇచ్చిన దానికి, ఫ్రీగా భూమి ఇచ్చిన దానికి మాకు ఈ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవడం మాకు చాలా సంతోషదాయకమైన విషయము. మేము ఇచ్చిన భూములకి ఫలితం అనేది మాకు దక్కింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం మేము భూమి ఇచ్చామే తప్పితే మా కోసం మేము లేదు. ఈరోజు ముఖ్యమంత్రి chandrababu గారు ముఖ్యమంత్రి అవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకు పూలతో స్వాగతం పలకడానికి మేము రెడీగా ఉంటాం. సీడ్ యాక్సెస్ రోడ్డు వెంకటపాలెం మంత్రి సత్యనారాయణ ఆశ్రమం దగ్గర సెక్రటరియట్ దాకా కూడా పూలతోటి స్వాగతం పలకడానికి రైతులందరూ కూడా సంసిద్ధం అయి ఉన్నారు. ఆయన స్వాగతం పలకడం మాకు ధ్యేయం.